అటువంటి రాజ్యాధికారం వైపు ఈ దళిత పేదలు, దళిత బహుజనులు, మైనార్టీ వర్గాలు పయనించాలనే కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో ఈ పూలే అంబేద్కర్ జాతర పయనిస్తుంది. అందుకోసమే నేను ఆకర్షితున్నై మరి పూలే అంబేద్కర్ జాతరలో చురుకుగా పనిచేస్తున్నా. ఇప్పటికే రంగారెడ్డి మరి రెండు మూడు జిల్లాలు తిరిగినాం. రంగారెడ్డి జిల్లాలో ఇన్ఛార్జ్ కూడా ఉంది నాకు రంగారెడ్డి జిల్లా. ఈ గత సంవత్సరం మేము పది పది తాలూకు పది మండలాలు తిరిగినాం. ఈ సంవత్సరం రంగారెడ్డి జిల్లాలోను
మీరు మీరు పూలే అంబేద్కర్ జాతర సిద్ధాంతంతో పాటు గతంలో స్థానిక ఎలక్షన్లో కూడా, గతంలో మీరు మాజీ సర్పంచ్, మొన్న స్థానిక ఎలక్షన్లో కూడా సర్పంచ్ జనరల్లో పోటీ చేశారు ఒక దళితులై. దీనికి మీకు ఏ ఎలాంటి అనుభవం వచ్చింది? ఈ జాతి ప్రజలకు, యూత్కు, ప్రజానికానికి మీరేం పిలుపునిస్తున్నారు?
మాది సొంత గ్రామం మెదక్పల్లి. మెదక్పల్లి గ్రామంలో గతంలో మా అమ్మ దరువుల మల్లమ్మ సర్పంచ్గా గెలుపొందింది. మరి గతంలో నేను సంఘాలలో పనిచేసి ఈ దళిత బహుజన కాన్సెప్ట్ను గ్రామాల్లో మండల స్థాయిలో తీసుకుపోయిన సందర్భంగా అక్కడి నా ప్రజలు, నా కులం, మా మా గ్రామ ప్రజలు గుర్తించి మరి మొదటిసారి మా అమ్మను మల్లమ్మను, దరువుల మల్లమ్మను సర్పంచ్గా గెలిపించారు. మరి అదే అప్పటి నుంచి నేను రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల ఆరు వరకు మా అమ్మ సర్పంచ్గా గెలుపొందింది. అయినప్పటికీ మా అమ్మ అన్ఎడ్యుకేటెడ్. ఆ పనులు గ్రామానికి సంబంధించిన పనులు నేనే చేసేవాడిని. మరి ఆ రోజు నుంచి నేటి వరకు గ్రామంలోని దళితుల సమస్యలు కానీ, బీసీల సమస్యలు కానీ, మనుల సమస్యల కోసం నేను ఫుల్ టైంగా ఉండి పనిచేసుకుంటూ రాజకీయాలకు అతీతంగా దళిత బహుజనులను చైతన్యం చేసి వారి మేలు కోసం పనిచేస్తున్నా. మరి ఈ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది జరిగిన స్థానిక ఎన్నికల్లో మా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా జనరల్ మహిళా స్థానం వచ్చింది. దాంట్లో కూడా నేను మా గ్రామం నుంచి అగ్రవర్ణానికి చెందిన రెడ్డి రెడ్డి అతను సర్పంచ్గా పోటీ చేయమంది. వాళ్ళకు పోటీగా మా భార్య దరువుల అరుణమ్మ గారిని సర్పంచ్గా, మరి జనరల్ సీట్లలో కూడా దళితులు రిజర్వేషన్కు అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం రిజర్వేషన్కే కాకుండా మనం కూడా రిజర్వేషన్ నుంచి అగ్రవర్ణాలకు పోటీగా మనం జనరల్ సీట్లలో కూడా పోటీ చేసి అక్కడ కూడా మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఎనభై శాతం ఉన్నాం కనుక గెలుపొందాలనే కాన్సెప్ట్ తోటి ఆ సిద్ధాంతంతో నేను మా గ్రామంలో కూడా మరి మా భార్యను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. రెడ్డిలు అగ్రవర్ణాలు అందరూ వన్ సైడ్ ఒకవైపు ఉన్నప్పటికీ నా గ్రామంలోని దళిత బహుజనులు మరి నన్ను ఆదరించి అతి తక్కువ మెజార్టీతో అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అయినా ఓడిపోయినా ఎలాంటి కుండి కుంగిపోకుండా మరి గ్రామ ప్రజల కోసం, నా కోఆపరేషన్ చేసిన ప్రతి ఒక్కరి కోసం, వాళ్ళ మేలు కోసం మా గ్రామంలో పనిచేస్తున్నా. అయినా ఇప్పటికీ నేను ఈ ఉద్యమాలను ఈ ఈ దళిత కాన్సెప్ట్ భావాన్ని వదిలిపెట్టి వదిలిపెట్టేయలేదు. ఇంకా ముందు ముందు మండలంలో కానీ ఇంకొక గ్రామాలలో కానీ ఈ కాన్సెప్ట్ తోటి మరి నేను పనిచేస్తూ దళితుల కోసం, దళిత బహుజనుల మేలు కోసం మరి నేను ఎల్లకాలం పనిచేస్తూ మరి నాకు చూపిన మా గురువు అయినటువంటి సుధాకర్ గారి సలహా మేరకు మరి మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా మండలంలో అన్ని గ్రామాలు తిరిగినాం, మండలంలో మంచి పరిచయాలు ఉన్నాయి. మరి ఈ ఈ పూలే అంబేద్కర్ జాతర రాష్ట్ర స్థాయిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన నిజాం ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ నిర్వహిస్తున్నందున మరి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను కూడా రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, అన్ని మండలాలు తిరిగి మరి ఈ సంవత్సరం గతం కంటే భిన్నంగా ఎక్కువ జనంతో దళిత బహుజనుల విద్యార్థి మేధావులతోటి ఈ జాతరను విజయవంతం చేసేందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే రెండు నెలల నుంచి కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం.
ఈ యూ యూత్కు మీరు ఏం పిలుపునిస్తారు? ఈ రాజకీయంలో మీకు వచ్చిన అనుభవం ఏంటి?
ఇప్పుడు యువకులు అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం యువకులు మరి ప్రతిదీ ఈ దేశంలో రాజకీయానికి ముడిపడి ఉంది. ఏమంటే ప్రతిదీ యువకులు కానీ, వ్యాపార రంగం కానీ, సినీ రంగం కానీ, రాజకీయ రంగం, ప్రతిదీ రియల్ ఎస్టేట్ రంగం కానీ రాజకీయంతో ముడిపడి ఉంది. మన దళితులకు సంబంధించింది, మన దళిత యువకులకు సంబంధించి ఇవేవి అర్థం కావు. అంటే ప్రతిదీ రాజకీయంతో ముడిపడి ఉంది అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళందరికీ యువకులకు తెలియజెప్పి రాజకీయంతో ప్రతి ఒక్కటి ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇప్పటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై సంవత్సరాలలో మెయిన్ రంగాలు, ప్రభుత్వానికి సంబంధించిన రంగాలలో ఎయిటీ పర్సెంట్ అగ్రవర్ణాలే ఉంది. మన చిన్న చిన్న దళితులు, బీసీలు కానీ ఉండేది ఎక్కడ? ఎంప్లాయీస్ అని చెప్పుకున్నప్పుడు ఎక్కడ ఉంటారు? స్వీపర్ల కానుంచి స్వీపర్ పని, ఊడ్చే స్వీపర్ పని, మరియు అటెండర్ పని, కొద్దిగా గొప్ప అంటే టీచర్ పని, ఇంకా కొద్దిగా అంటే సీనియర్ అసిస్టెంట్లు assistant senior assistant, junior assistant ఈ స్థాయిలో ఉంది. కానీ గ్రేడ్ వన్ కానీ, గ్రేడ్ వన్ పోస్టులు కానీ, ఎస్పీ స్థాయిలు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, క్యాబినెట్ సెక్రటరీలు కానీ ఇప్పటి వరకు భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ అగ్రవర్ణాలే ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ప్రతి దాన్ని ఈ భారతదేశ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వాన్ని మొత్తం వాళ్ళే ఆక్రమిస్తారు. మన దానికి వచ్చే వరకు అది ఇక్కడ ఏమి మనం లోన్లకు కానీ చిన్న చిన్న గొర్రెలకు, మేకలకు అట్లాంటి దానికి ఆశపడి మన జీవితాలు అవుతుంది. అట్లా కాకుండా యువకులు కూడా మన దళిత, ముఖ్యంగా దళిత బహుజన యువకులు చైతన్యమై రాజకీయాలను తెలుసుకోవాలి, రాజకీయాన్ని రుచి చూడాలి. రాజకీయంతో ప్రతిదీ ముడిపడి ఉంది, రాజకీయంతో నీ బతుకు ఉంది, రాజకీయాలతోటే మన కుటుంబాలు మన ఇవన్నీ ఉన్నాయి కనుక యువకులు కూడా ఇది బాగా తెలుసుకొని మనం మన వర్గాల ప్రజలను మనల్ని చైతన్యం చేసి అగ్రవర్ణాలు కాకుండా మనోళ్ళ కోసం మనం పనిచేసి ఈరోజు సినీ రంగం చూసుకోండి, ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ లేరు. చూసుకోండి, ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ లేరు, మొత్తం అగ్రవర్ణాలే ఉంది. కనుక మనం అందరం చైతన్యమై గ్రామ గ్రామాన ఎక్కడి వార్డులల్లో, వీధులల్లో, తండాలలో చైతన్యం చేపించి వాళ్ళందరినీ చైతన్యం చేపించి మనం రాబోయే రోజులలో రాజ్యాధికారం వైపు ఓటు అనే ఆయుధంతో మనం ఏదో గన్ను పట్టి యుద్ధం చేసి లేకపోతే నక్సలైట్ పరంగా చేయకుండా అంబేద్కర్ చూపించిన ఓటు హక్కుతోటి సిద్ధాంతంతో మనం ముందుకెళ్ళి ఈ మన బతుకులను కానీ మన పేద ప్రజలను కానీ మార్చడానికి అవకాశం ఉంది. కనుక యువకులు ఈ ఓటు చైతన్యం ఎప్పుడైతే తీసుకొని మన గుడిసెలు కానీ మన వీధులు కానీ బాగు చేసుకునేందుకు రాజ్యాధికారం సాధిస్తే తప్ప ఏది కాదు. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఈ దిశగా అడుగులు వేసి చైతన్యం చేయాలని మీ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.